ఓం ఆద్యంతరహితే దేవి ఆర్యశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే వరలక్ష్మీ నమోస్తుతే. ప్రియ భగవద్బంధువులారా, రేపటి రోజున పవిత్ర వరలక్ష్మీ వ్రతం. ఏ వ్రతమైతే సమస్త సౌభాగ్యాలను సమస్త సంపదలను సిద్ధింపచేస్తుందో అటువంటి వ్రతమే ఈ వరలక్ష్మీ వ్రతం. మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవ్వడం కోసం ముఖ్యంగా సువాసినీమూర్తులు, మహిళామూర్తులు అందరూ కూడా చేసేటువంటి వ్రతం ఎంతో విశిష్టమైనటువంటిది, ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటిది ఈ వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎప్పుడు ఆచరించాలి, ఏ విధంగా ఆచరించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా అష్టాదశ పురాణాల్లో, భవిష్యోత్తర పురాణంలో మనకి చెప్పబడింది. పార్వతీదేవికి పరమేశ్వరుడు స్వయంగా చెప్పినట్టుగా మనకి చెప్పబడింది. పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది, ఓ పరమేశ్వర, తపస్సులు యజ్ఞ యాగాదికృతువులన్నీ కూడా పురుషులకే ఉన్నాయి, కానీ స్త్రీలకు ప్రత్యేకించి వ్రతాదులు ఏమీ లేవు కదా, అటువంటి సమస్త సౌభాగ్యాల్ని స్త్రీలకు ప్రసాదించే వ్రతం ఏదైనా తెలియజేయమని పరమేశ్వరుని అడిగితే పరమేశ్వరుడు చెప్పాడు, వరలక్ష్మీ వ్రతం నామ వ్రతమస్తే మనోహరం. వరలక్ష్మీ వ్రతం ఉన్నది, ఎంతో మనోహరమైనది. శుక్లే శ్రావణికే మాసే పౌర్ణిమో శాంత్య భార్గవే యదాతు నారీ వర్జేతే వర్ణేత వ్రతే తస్యాః ఫలం శృణు. ఇదిగోండి చెప్పాడు చక్కగా పరమేశ్వరుడు. పురుషోత్తమ మాసంగా చెప్పేటువంటి శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణిమక ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించమన్నారు. ఎందుకు ఆచరించమన్నాడు, ఎందుకు పరమేశ్వరుడు ఇలా చెప్పాడు అంటే, లక్ష్మీ అష్టోత్తరంలో చెప్తారు, చంద్రాం చంద్ర సహోదరీం. ఇంతకు ముందు చెప్పుకున్నాం, చంద్రుడు ఎవరు అంటే లక్ష్మీదేవి తోబుట్టువు. ఈ యొక్క తోబుట్టువుతో చేసుకునేటువంటి వ్రతం అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి ఎంతో అనంతంగా ఉంటుంది. అమ్మవారు మరింత సౌభాగ్యాన్ని మనకి ఇస్తుంది. అందుకే పౌర్ణమి ముందు ఖచ్చితంగా ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని పరమేశ్వరుడితో పాటుగా ఆ అమ్మవారు కూడా చేయమని చెప్పింది. అగతిక పక్షం, చిట్ట చివరి పక్షమైనటువంటి పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చు. కానీ ఈ చేసుకునేటువంటి ఈ వ్రతం కన్నా అది కొద్దిగా ఫలితం తక్కువగా ఉంటుంది అని కూడా మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఎస్మిన్ కస్మిన్ దినే మర్త్యో భక్తి శ్రద్ధ సమన్విత. ఏ రోజైతే అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధ భగవంతుడి మీద కలుగుతుందో ఆ రోజు చేసినా సరే భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం.